కార్తీక మాసం వనభోజనాలను పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బస్ డిపోలో డిపో మేనేజర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ సిబ్బంది, అధికారులు కుటుంబ సమేతంగా వనభోజనాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ ఆర్టీసీ ఎండీ సత్యనారాయణ ఆదేశాల మేరకు వేములవాడ బస్ డిపోలో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. కార్తీక మాసంలో ఆర్టీసీకి అత్యధిక ఆదాయం వచ్చిందని పేర్కొన్నారు. ఇక కార్యక్రమంలో శ్రీనివాస్ తో పాటు ఆర్టీసీ అధికారులు, సిబ్బంది తదితరులున్నారు.
తిరగండి. కళ్యాణి తిరుగుతలేదు. తిరగాలి తిరగాలి, fast fast, run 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 run.
గౌరవ వీసీ అండ్ ఎండి గారి ఆదేశానుసారము ఇక్కడ మా డిపో ఆవరణలో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. మా ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వీళ్ళకు కొంచెం ఆట విడుపులాగా రిలాక్స్ లాగా ఉండాలని మా ఎండి గారు ఈ ప్రోగ్రాం పెట్టారు. ఈ కార్తీక మాసం కూడా మా దాదాపు అన్ని డిపోలు కూడా మంచి లాభాల్లో మంచి ఎర్నింగ్స్ వచ్చినాయి. ముఖ్యంగా మన వేములవాడ డిపో అయితే మంచి ఆదాయం వచ్చింది కాబట్టి బాగా కష్టపడ్డారు, మంచి ఎర్నింగ్ తెచ్చారు, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారనే ఉద్దేశంతో వీళ్ళకు ఒక రిలాక్స్గా కొంచెం ఆట విడుపు ఉండాలని చెప్పి ఇప్పుడు కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేయడం అనేది అందరు ఎంప్లాయీస్ కాకుండా వాళ్ళ జీవిత భాగస్వాములను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణం లాగా ఏర్పాటు చేసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమం అనేది మనకు ఆపరేషన్స్ కూడా ఉండాలని కాబట్టి ఒకే రోజు కాదు కానీ 2 రోజులు ఏర్పాటు చేయడం. గత గురువారము, ఈ ఆదివారం, ఈ 2 రోజులు మా మొత్తం టోటల్ 242 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ జీవిత భాగస్వాములు ప్లస్ పిహెచ్బి డ్రైవర్స్ వాళ్ళ జీవిత భాగస్వాములు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశాం. అంటే drivers, conductors, mechanics, hire bus drivers వాళ్ళ జీవిత భాగస్వాములు. ఈ కార్యక్రమంలో చిన్న చిన్న గేమ్స్, మ్యూజికల్ చైర్స్ అట్లాంటివి చిన్న చిన్న గేమ్స్ ఏర్పాటు చేయడం, ప్లస్ తర్వాత మధ్యాహ్నం భోజనాలు, తర్వాత చిన్న చిన్న కల్చరల్ యాక్టివిటీస్ జరిగి కొంచెం ఎంజాయ్గా ఉండాలనే ఉద్దేశంతో మన ఎండి గారి ఆదేశానుసారం ఏర్పాటు చేయడం జరిగింది.